సంబంధం. వీడెవడో అమాయకుడిలా ఉన్నాడు, వీడికి దూల తీర్చేద్దాం. ఏ బాబు, ఎక్కడికి వెళ్తున్నావు?
చెప్పండి అంటే. ఈడ ఇటు కొద్దిగా పని ఉంది, ఫ్రెండ్ గాడు రమ్మన్నాడు, అందుకే వెళ్తున్నా.
కొద్దిగా పని ఉందా నీకు? ఎక్కువ లేదా?
ఏమన్నా మీకేమన్నా పని ఉందా?
ఉంది. ఈ బండి నాదే, ఈ తాళాలు కూడా నావే.
ఏంటి?
నాకు డ్రైవింగ్ రాదు, నేర్పించవా కొద్దిగా?
నేర్పియాలా ఇప్పుడు? అమ్మ అటు నాకు కొద్దిగా లేట్ అవుతుంది.
ఏం పర్లే, కొంచెం నేర్పివా ప్లీజ్, ఒక్క హాఫ్ అన్ అవర్ నేర్పి.
సరేదా, ఏదైతే ఏముంది,
ఇదిగో తాళం, అందులో పెద్దది ఉంది చూడు, ఆ తాళమే.
టీవీఎస్ కదా బండి, తెలుస్తుంది. రండి, ఇగో ఇటు రండి, అటు రండి, మీరు అటు సైడ్ నుంచి రండి చెప్తా.
ఎటు?
ఇగో ఈడ లోపల పెట్టాలి, ఇట్లా కీ ఇట్లా పెట్టి ఇట్లా పెట్టాలి, ఇట్లా స్టార్ట్ చేయాలి. కూర్చోండి చెప్తా,
ఆహా, ఓహో, ఆన్ అయింది రోయ్,
కూర్చోండి, ఏం పడరు కదా.
పట్టుకో మరి.
ఓకే, నేను ఎక్కుతున్నా మరి, బండి నేర్పాలి కదా.
ఎక్కు.
ఇగో ఒక్క నిమిషం ఆగండి, జాగ్రత్త జాగ్రత్త. ఇది ఇట్లా
ఏ ఏంటి నువ్వు టచ్ అవుతున్నావు? ఏ వదులు.
నేనేం టచ్ చేయట్లమ్మా, నేర్పిస్తున్నా బండి.
బండి నేర్పి అంటే వెనకాల మొత్తం ఇట్లా గట్టిగా హగ్ చేసుకుంటున్నావు.
నాకు అర్థం కాదు, బండి నేర్పియాలా వద్దా నేను నీకు?
నువ్వు బండి నేర్పించేటోళ్ళగా ఉన్నావా లేకపోతే నువ్వు హగ్ చేసుకుంటున్నావు వెనకాతలు ఏదేదో టచ్ అవుతుంది నాకు.
నాకేం తెలుసు నువ్వు దున్నపోతు లెక్క ఉన్నావని బండి నేర్పిమంటే నేర్పిస్తున్నా, మరి లేకపోతే ఇక నాకు అర్థం, నీకు బండి నేర్పియాలా వద్దా?
దున్నపోతు గిన్నపోతు అంటానువే రా నీ అయ్యా, నీ సొమ్ము ఏమైనా తెచ్చి పెడతానువా నాకు? బండి నేర్పియాలి అయితే దున్నపోతు గిన్నపోతు అంటానా, నీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చి పెడతాను నాకు?
బండి మరి మరి టచ్ అవుతున్నావు అంటే టచ్ కాకుండా ఎట్లా నేర్పిస్తారమ్మా?
గుద్ద పగలగొడితే ఏమనుకుంటున్నావు? అప్పుడు ఏం చెప్పాలా? సారీ మేడం, టచ్ అవ్వకుండా నేర్పిస్తా మేడం అని చెప్పాలి.
టచ్ అవ్వకుండా ఎవడు నేర్పించలేడు. ఒకవేళ ఆడు నేర్పి చెప్తున్నా కదా, నాకు అర్థం కాని విషయం ఏంటంటే,
అది చెప్పు నాకు. అది చెప్పడం మనిషి టచ్ చేసేసి నన్ను ఉట్టు పుణ్యానికి నన్ను టచ్ చేసావు. ఫైన్ కట్టు, ఫైన్ కట్టు, ఫైన్ కట్టు.
చీ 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 చీ, నాకు అంత సినిమా లేదమ్మా, నాకు అలాంటి ఏ దురుద్దేశం లేదు.
మా ఆయన ఎవరో తెలుసా?
నాకేం తెలుసు, నీకు తెలియదా?
మా ఆయన ఎవరో తెలుసా?
నీకు తెలియదా?
Central government.
అబ్బో సాల్తీ కానీ తెలుస్తుంది తెలుస్తుంది.
నీకు అయిపోద్ది ఇక. నీకు పచ్చడే.
ఆ బాహుబలి సినిమాలో దున్నపోతు లెక్కనే ఉన్నాను.
ఫోన్ చేస్తా. నీ ఏ అమ్మ ఎవడరా ఎవడరా.